బండి అమ్మినామన్నా. ఇలా 17 11వ నెల 2025 ఆదివారం రోజున 2015 మోడల్ అశోక్ లేలాండ్ అమ్మినాము. ఇది ఎక్స్చేంజ్లో ఈ టాటా ఏస్ తీసుకున్నాం. ఒకసారి తిప్పుకరా నాయన డాడీ, మెల్లగా మెల్లగా తిప్పుకరా. బాడీ, టైర్లు, బ్యాటరీ అవంతా తీసుకొని రా. వెనక లోపల బాటం అట్లే అన్న టాటా ఏసి కూడా ఫోటో మంచిగా తీ. మెల్లగా మెల్లగా తీ. ఇది కూడా ఇది. డోర్ అయితే ఇప్పుడు ఏమొస్తుంది?
टर्बो का काम करेंगे ना रे अपन लेके आके
మేమందరం బయట తీ డాడీ అన్నట్టు రావే. ఓకేనా డాడీ, వస్తుందా? నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బల్లాగూడ, చరణ్ గుట్ట.
బండి ఈ బండి 13 మోడల్ టాటా ఏసి, అది 15 మోడల్ లేలాండ్. అది ఎక్స్చేంజ్లు ఇస్తున్నాం. ఎక్స్చేంజ్లు ఇచ్చి 1,80,000 ఇస్తుండు. ఓకేనా? నేను ఫిట్నెస్ చేసి ట్యాక్స్ కట్టి సీసీ తీసేయాలా. దీనికి ఫిట్నెస్ లేదు, మేము ఫిట్నెస్ చేపిస్తాం, మీరు సీసీ తీసేయాలా.
తీసేస్తాం.
ఓకేనా? ఇది 13 మోడల్.
ట్యాక్స్ క్లియర్ ఉంది.
ట్యాక్స్ క్లియర్ ఉంది. ఓకేనా? ఇది ఎక్స్చేంజ్లా ఇది బండి ఇచ్చి 1,80,000 ఇస్తుర్రు. ఇప్పుడు 1,50,000 ఇచ్చారు, ఇంకా 30,000 ఇవ్వాలా. ఇప్పుడు బాడీ ఎక్స్చేంజ్ అంటారు కాబట్టి ఇంకా 15,000 ఇవ్వాలా.
సీట్లు ఉంది అన్న.
సీట్లకు 1000 రూపాయలు కట్ చేస్తా అని చెప్పి, సీట్లకు 1000 రూపాయలు కట్ చేస్తామని చెప్పినాం.
చెప్పాలి అన్న అది కూడా.
ఇప్పుడు ఆ బాడీ ఎక్స్చేంజ్ చేస్తే ఇంకోటి యాంగులర్ బాడీ ఉందన్న, యాంగులర్ బాడీ ఎక్స్చేంజ్ చేసి ఈ బాడీ మనకి ఇస్తే 15,000 ఇస్తే సరిపోతుంది.
సరే.
14,000 ఇస్తే అది మన సీట్ల పైసలు కట్ చేసి 14,000 ఇస్తే సరిపోతుంది.
14,000. కట్ చేసి 14,000. సరే, वो ट्रांसफर के उनके वहाँ के उन्होंने दे लेते, अपन यहाँ के यहाँ दे लेते।
ఓకేనా అన్న? బండి అంతా చూసుకున్నావుగా, మంచిగా ఉంది కదా?
हाँ, सुन।
ఇప్పుడు ఈ బండి నేనే చేయించుకోవాలా, రిపేర్లు ఉన్నాయి.
हाँ, और ये बंडी
ఇప్పుడు ఆ బండి
అన్నీ మీరు చేసుకోవాలి, చూసుకోవాలి.
बोल तेलुगु में ये नाम पे कर लेना, बोल हमारे नाम पे नहीं रहना बोल के बोल दे भाई।
మీ పేరు మీద చేసుకోవాలి అంటున్నా
పేరు మీద చేసేసుకుంటాం,
हाँ, वो वीडियो में बोल दे भाई।
అంతే.
అయిపోతుంది.
ఎందుకంటే మీకు టెన్షన్ లేదు, ఈయనకి టెన్షన్ లేదు.
టెన్షన్ వద్దు, నాకు వద్దు అన్న.
అవును, చేపేసుకుంటాం.
ఎక్కువ బండ్లు పేరు మీద ఉంటే కదా.
ఎందుకంటే చాలా ఊర్లలో ఏం చేస్తారు, ఆ ఓనర్ పేరు మీదనే నడిపిస్తారు, ఏం కాదు ఏం కాదు అని.
అది అంతా అవును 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 సరే అయిపోతుంది.
అట్లా కావద్దు అన్న, అది ప్లీజ్ రిక్వెస్ట్, మీ పేరు మీద చేసుకోవాలి.
ఇక ఒక 3-4 రోజులలో పేరు మీద చేస్తాం, వారం రోజులు అయిపోతుంది అనుకో.
చేసుకో.
సరే, వారం రోజులు చేపి.
నీ ఫిట్నెస్ చేయించేస్తాం. ఓకేనా? ఓకే, బండి అయితే నచ్చింది కదా?
నచ్చింది అన్న.
ఇప్పటి నుంచి బండి తీసుకోపోతే ఏమైనా నీ బాధ్యత ఉంటుంది.
అంతే, డబ్బులు ఇచ్చేసినారు, అన్నీ అయిపోయినాయి
ఓకేనా? బండి
నూట బోలో 1.5 लाख రూపాయలు दे दिए बोल के भी.
నీకు.
1,50,000 రూపాయలు ఇచ్చిర్రు, ఇంకా 30,000 రావాలి.
ఇచ్చేసినాం 1,50,000.
బాడీ ఎక్స్చేంజ్ పోతే 14,000 ఇచ్చేసేయాలా.
అంతే,
ఓకేనా? ఇప్పటి నుంచి బండి తీసుకుపోతున్నావు బండ్లో కూడా కాబట్టి ఏమైనా నీ బాధ్యత. ఇంతకుముందు ఏమైనా కేసులు ఉంటే నీ బాధ్యత.
నీ నా బాధ్యత.
ఓకేనా?
टैक्स
ఎప్పటి నుంచి ఏమైనా అయితే నీ బాధ్యత.
నా బాధ్యత.
రైట్.
ఓకేనా? ఏడా
फोटो चालाना जो भी है कर देंगे तुम, ये इसका जो है.
ఛానల్ కట్ చేసి ఇవ్వాలి దాంట్లో. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినావు?
బల్లాగూడ చర్రాన్గుట్ట యూట్యూబ్లో.
ఏడా చూసినావు? యూట్యూబ్లో చూసి వచ్చినావా? ఓకే, బండి అయితే మంచిది కదా?
మంచిది.
డీలర్ రేట్లో ఇస్తుంది కదా?
ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా, తక్కువ ఇస్తున్నా.
తక్కువ రేటు ఉందా ఎక్కువ రేటు ఉందా? తక్కువ ఇస్తున్నాం కదా. ఓకేనా?
30-40 వేలు తక్కువనే ఉంది బండికి.
30,000 తక్కువనే ఉంది కదా. మీరు
చాలా మంచిదే అన్న, చాలా మంచిదే.
మంచిగా ఉంది. మాటలు కూడా చాలా మంచి అన్నది, మాట్లాడితే కూడా మంచిది.
అంతే, మంచి,
నాకు తెలుగు కొంచెం వస్తుంది.
వచ్చేయండి, వచ్చి చూసుకోండి. బండ్లు కూడా మంచిగా ఉంది, ఏం లేదు అన్న.
అంతే,
అందరు మార్కెట్లోకి వెళ్ళి తక్కువ ఉంది రేట్లు,
తక్కువనే ఉంది,
తక్కువ ఉంది.
బండ్లు కూడా మంచిగా ఉన్నాయి.
కొంచెం తక్కువ ఉంది రేట్.
అవు,
అంటే హ్యాండిక్యాప్ ఉంది, అన్ని గురించి ఎక్కువ తిరగలేక యూట్యూబ్లో వేస్తున్నారు, ఖచ్చితంగా వెళ్ళిపోతున్నాయి.
అంతే, అవు, అంతే, వెళ్ళిపోతుంది. ఇవాళ ఎన్ని బండ్లు అమ్మినా? మేము గట్ల ఎన్ని అమ్మినా?
3-4 పోయింది, కానీ ఇంకా వస్తూనే ఉన్నాయి, కస్టమర్లు ఫోన్ చేస్తూనే ఉన్నాయి అన్నకి.
మూడు బండ్లు అమ్మినాం. ఉన్నారు.
మీరు కూడా చూసుకోండి, మీకు కూడా మంచిగా ఉంటాయి, రేట్లు తక్కువనే దొరుకుతుంది.
ఓకేనా? రేట్లు తక్కువ ఉంటుంది అంతే అన్న. డీలర్ రేట్లకు ఇస్తున్నాం మనము, కస్టమర్ రేట్లకు కాదు. ఇంతకుముందు 20 ఏళ్ళ నుంచి డీలర్లకు ఇచ్చినాం.
కాదు, డీలర్ రేట్లోనే ఇచ్చిండు. అవును,
ఇప్పుడు ఏంటంటే ఇక కస్టమర్లకు యూట్యూబ్లో మొన్ననే ఒక నెల చాలు చేసి కస్టమర్లకు కూడా ఒక 10,000 ఎక్కువ తక్కువలు ఇస్తున్నాం.
చాలా మంచిగా చేసినావు అన్న, యూట్యూబ్లో చేసినాగా చాలా మంచిగా అయింది.
యూట్యూబ్లో చేసి మంచిగా అయింది. ఇగో మాది YRA Goods Bazaar అన్న, మల్లంపేట్ గణేష్ నగర్. ఓకేనా? మా నెంబర్ వచ్చి 6303439097 అన్న, 9985722542 అన్న. మా దగ్గర ఫైనాన్స్ కూడా చేపిస్తాం. ఏమన్నా బండ్లు ఎక్స్చేంజ్లోనే తీసుకుంటాం. మీరు ఏమన్నా బండ్లు అమ్ముతా తీసుకుంటాం. మీకు బండ్లు కావాలన్నా ఫోన్ చేయండి అన్న. ఓకేనా? ఏమన్నా తప్పులు ఉంటే మాకు చాటింగ్ చేయండి అన్న. అది ఏమంటారు, చాటింగ్ చేయండి, మేము అవి ఏమన్నా చదువుకుంటాం. ఓకేనా? ఇది కొత్త కొత్త కదా ఛానల్ కాబట్టి మాకు అర్థమవుతలేదు కొంచెం. ఏమన్నా ఉంటే మాకు కామెంట్ చేయండి, దాన్ని సరి చేసుకుంటాం. ఇంకొక అన్న కూడా మొన్న చెప్పిండు, మైక్ తెచ్చుకో అన్న, మైకులో మంచిగా మాట వినిపిస్తాను. మైక్ కూడా బుక్ చేసినాం, వస్తుంది. ఈ 2-3 రోజుల మైక్తో మాట్లాడతామన్నా. ఓకే, బండి తీసుకోపోనా? ఓకేనా?
సరే, రైట్, జై.
ఓకేనా? జై తెలంగాణ.